అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో కర్ణాటక స్టైల్ avarekalu sambar ragi mudde చేయబోతున్నాను. ఈ వీడియో చూస్తే అందరికీ కూడా చాలా ఇష్టపడుతుంది. కాకపోతే అవరేకాలు మన సైడ్ దొరుకుతుందో లేదో చూసుకోవాలి. సో అలాంటి వీడియో ఇప్పుడు చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? అవరేకాలు అంటే చిక్కుడుకాయలాగా ఉంటుంది. కాకపోతే ఆంధ్ర ఒడిశాలో నేను ఎక్కడా చూడలేదు. ఆ చిక్కుడుకాయలు తెచ్చి ఒలిసి దాంట్లో ఉన్న గింజలు ఇలాగా పెద్ద గింజలన్నీ ఎత్తుక్కొని నానబెట్టి ఆ గింజలు తొక్క తీసి అవరేకాళిన కూట్ చేసుకుంటాం. ఇప్పుడు కూటికి కావాల్సిన పదార్థాలు sambar పౌడర్ ఒక మూడు టేబుల్ స్పూన్, చిక్కుడు గింజలు ఒక పావు కేజీ, పచ్చిమిర్చి ఒక ఏడు, అల్లం ఒక ఇంచు, తెల్లుల్లి ఒకటి, ఉల్లిపాయ ఒకటి, ఒక మూడు మీడియం సైజు టమాటాలు, కరివేపాకు ఒక రెండు రెమ్మలు, కొత్తిమీర కొంచెం, ఒక అరచెక్క కొబ్బరికాయ అన్నమాట. ఇప్పుడు కావాల్సిన పదార్థాలను చూశారు కదా. ఇప్పుడు ఆ కొబ్బరికాయ తురుముకొని పెట్టుకున్నాము. ఒక మిక్సీ జార్లో కొబ్బరికాయ తురుమేసుకోవాలి. sambar పొడి అనేది ఇంట్లో నేను చేసుకున్నాను. ముందు ఒకరోజు sambar పొడి ఎలా చేసేదని వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడు సన్నం కట్ చేసుకున్న అల్లం, తెల్లుల్లి, తర్వాత ఇలాగా ఒక ఉల్లిపాయ పొడవు కట్ చేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. గ్రీన్ అంటే ఈ grevy వచ్చి గ్రీన్గా వస్తుంది. sambar పౌడర్ ఒక మూడు టేబుల్ స్పూన్, టమాటోలు ఇలాగ వేసుకోవాలి. మనం గ్రీన్కి రాకూడదంటే కొత్తిమీర ఉన్న పచ్చిమిరపకాయలు తీసేస్తే గ్రీన్కి రాదండి. ఇలా కొత్తిమీర అన్నీ వేసిన తర్వాత తగినంత నీరు వేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం, ఓకేనా. ఈ avarekalu sambar అంటే చిక్కుడు గింజల sambar తినడానికి చాలా చాలా బాగుంటుందండి. అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఓపెన్ పాత్రలో వండుతున్నాను. వెడాల పైన ఒక పాత్ర తీసుకొని గానుగా నూనె ఒక ఐదు నుండి ఆరు టేబుల్ స్పూన్ వేసుకుని అందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, శనగపప్పు మినపప్పు వేసే అవసరం లేదు, వేసినా పర్వాలేదు. ఉల్లిపాయ ముక్కలు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు రెండు రెబ్బలు వేసుకుని కొత్తిమీర కొంచెం వేసేస్తే ఆ పోపు అనేది చాలా స్మెల్గా బాగుంటుందండి. గానుగ నూనె కాబట్టి నురగొస్తుంది, ఓకేనా. మా ఇంట్లో గానుగ నూనె వాడతాం కాబట్టి కొంచెం నురగొస్తుంది. ఉల్లిపాయలు కొంచెం వేగి ఇలా కొంచెం మీడియం బ్రౌన్ కలర్ వస్తే చాలు. అవరేకాలు అంటే చిక్కుడు గింజలు ఇలాగ వేసుకోవాలి. చిక్కుడు గింజలు కొంచెం ఐదు నిమిషాలు ఫ్రై చేస్తే పచ్చి స్మెల్ వెళ్ళిపోతుందండి. దానికోసమని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం పొడి ఒక అర టేబుల్ స్పూన్, పసుపు గుండా పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్, చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, ఓకేనా. టమాటా ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడకడానికి వదలాలి. తర్వాత మనం రుబ్బుకొని పెట్టాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అనేది వేసుకోవాలి. పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఆ మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలా కొత్త కొత్త ఉడకడానికి వదలాలి. అప్పుడు ఆ పచ్చి స్మెల్ వెళ్ళి అవరేకాయలు తినడానికి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి గ్రేవీకి ఎంత నీరు కావాలో అంత నీరు కలుపుకొని నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. ఉప్పేసి కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలాగ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ గింజలు వచ్చి ఎక్కువ ఉడికితే కందిపప్పులాగా ముద్దలాగా అయిపోతుందండి, ఎక్కువ ఉడకబెట్టకూడదు. ఇప్పుడు కర్ణాటక స్టైల్ ఇతికిద అవరేకాళిన కూటు రెడీ అయిపోయింది. దీంతో పాటు రాగి ముద్ద చేయబోతున్నాను. ఇప్పుడు రాగి ముద్ద కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి నేను ఇక్కడ మూడు ముద్దలు అయినలాగా చేస్తున్నాను. మూడు గ్లాసు నీరు వేస్తే మూడు ముద్దలు అయిపోతుంది. మూడు గ్లాసు నీరు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ రాగి పిండి వేయాలి. నీరు చల్లగా ఉండేటప్పుడే రాగి పిండి వేసి కలిపేస్తే ఉండలవదు. నీరు కొంచెం గోరువెచ్చగా అయిపోయిందంటే ఉండలైపోతుంది కాబట్టి చల్లగున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ రాగి పిండి వేసి కలిపి హై ఫ్లేమ్లో ఇలాగ మరుగు రావడానికి వదలాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చింది కదండి, ఎలాంటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని ఇక్కడ నేను మూడు గ్లాసులు నీరు తీసుకున్నాను కదా, రాగి పిండి వచ్చి రెండున్నర గ్లాసులు తీసుకుంటున్నాను. కరెక్ట్గా మూడు ముద్దలు అవుతుందండి. రెండున్నర గ్లాసు రాగి పిండి మూడు గ్లాసులు నీరు వేసుకొని పిండి వేసిన వెంటనే మీ దగ్గర చపాతి చేసే కర్ర కానీ పప్పు గుత్తి ఉంటే లో ఫ్లేమ్కి టర్న్ చేసుకోవాలి గ్యాస్ మాత్రం. ఇలా చేతులతో ఎలాగా పప్పు గుత్తితో ఎలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఓకేనా? ఉండలు లేకుండా చూసుకోవాలన్నమాట. నీరు చూడండి ఎంత కరెక్ట్గా ఉంది. మూడు గ్లాసుల నీరుకి రెండున్నర గ్లాసు రాగి పిండి వేస్తే చాలు. ఇప్పుడు కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకడానికి వదలాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి మూత తీసి ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడకడానికి వదలాలి అనమాట. మరో ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ అన్నీ కలిపేస్తే ఈక్వల్గా ఉడికిపోయి మనకి తిన్నప్పుడు కడుపుకి ఏ ప్రాబ్లం ఉండదు. మీకు డౌట్ ఉండొచ్చు, రాగి ముద్ద ఉడికిందో లేదో ఎలా తెలుస్తుంది అని డౌట్ ఉంటుంది కదా. చల్లటి నీళ్ళలో చెయ్యి ఒత్తి ఇలాగ రాగి ముద్ద మీద ట్యాప్ చేసినామంటే మన చెయ్యికి అంటలేదంటే ఉడికింది అని అర్థం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదలాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత కర్ణాటకలో ఇలాగ ముద్ద చేయడానికి ప్లేట్లు దొరుకుతుంది. నేను ఇది మైసూర్ వెళ్ళేటప్పుడు యాభై రూపాయలు ఇచ్చేసి కొనేసి తెచ్చాను. మీ దగ్గర ఇది లేదంటే స్టీల్ ప్లేట్లో కూడా నూనె నెయ్యి కొంచెం అప్లై చేసుకుని చేసుకోవచ్చు. ఇలాగ వేసిన తర్వాత చల్లటి నీళ్ళు పక్కన పెట్టుకోవాలండి, చాలా వేడిగా ఉంటుంది. చల్లటి నీళ్ళు చెయ్యి ముంచి ఉండలు లేకుండా బాగా ఒత్తి ఒత్తి ఇలాంటప్పుడే మనం చల్లటి నీళ్ళలో ముంచి ముంచి చేయాలి, చాలా వేడిగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత రౌండ్గా తిప్పేస్తే రౌండ్గా మనం మొండపిట్ట అంటాం కదా, గురువార పూజలకు చేస్తాం, అలా రౌండ్గా మొండపిట్టలాగా అయిపోద్ది. అదే రాగి ముద్ద అండి. ఇంకొకటి ఏంటంటే మన సైడు రాగి ముద్ద అనేది కరుసుకొని తింటాం కదండి, కర్ణాటకలో కరుసుకొని తినరు, ఆ గ్రేవీలో ముంచుకొని మింగేస్తారు, ఓకేనా? మింగేస్తే కడుపు నిండాగా ఉన్నట్టు ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, అలా మింగడం అలవాటు పెట్టుకోండి, ఓకేనా? ఒక్క రాగి ముద్ద చేసిన తర్వాత ఇంకొక రాగి ముద్దకి కూడా మరి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా కూడా ఓకే. అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ రాగి ముద్ద వేసుకొని మనకి ఎంత చిన్న ముద్ద సైజు కావాలా పెద్ద సైజు కావాలా చూసుకుని అంత ముద్ద వేసుకొని చల్లటి నీళ్ళలో చెయ్యి ముంచుకొని మాత్రం చేయండి. చాలా వేడిగా ఉంటుంది, కొంచెం తట్టుకోవడం కష్టమవుతుంది కొత్తగా చేసిన వాళ్ళకైతే. ఇలా చేసుకుని ఇలా రౌండ్ చేసినామంటే చూడడానికి ఎంత అందంగా ఉంది కదా. మీ దగ్గర ఇలాంటి ప్లేట్ లేదంటే స్టీల్ ప్లేట్లు కూడా చేయొచ్చు అండి, ఈజీగా అయిపోతుంది. సైజు మాత్రం మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్న సైజు, పెద్దోళ్ళు ఉంటే పెద్ద సైజు. ఇప్పుడు నేను రెండు సై రెండు రాగి ముద్దలు అయిపోయింది కదా, మూడోది కొంచెం పెద్ద సైజు చేస్తున్నాను అనమాట, ఓకేనా? ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు మీరు ఒత్తేసినారంటే గట్టి కాకుండా సాఫ్ట్గా ముద్దలు రెడీ అవుతుంది.
మీరు కొంచెం సోంబేరయ్యి ఒక పావు గంట వదిలేసినారంటే కొంచెం గట్టి అయిపోతుంది. వేడిగున్నప్పుడే వెంట వెంటనే చేసుకోవాలి. ఓకేనా? చూసారా, మూడు ముద్దలు రెడీ అయిపోయింది. ఆ రెండు ముద్దలు కొంచెం చిన్నలు చేశాను కాబట్టి మరి కొంచెం మిగిలింది నా దగ్గర. ఇంక లాస్ట్ది చిన్న ముద్ద రెడీ అయ్యింది. చూస్తున్నారు కదా, వేడివేడిగా రాగి ముద్ద రెడీ అయిపోయింది. హితిగిద అవరేకాಳು కూటు కూడా రెడీ అయిపోయింది. అంటే చిక్కుడుకాయ గింజలతో కూటు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో వేడివేడి రాగి ముద్ద వేసుకొని ఈ grevy వేసుకోవాలి. ఆ చిక్కుడు గింజలు అంటే అవరేకాళిన grevy కూటు వేసుకుని చూడండి, పొగలు కక్కుతున్నాయి. వేడివేడికి తినాలండి. మీరు ఇంతవరకు మా వీడియోస్ చూసినారంటే మా వీడియోస్ మీకు నచ్చుతుందనే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. ఈ వీడియో చూసిన వెంటనే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు లైక్లు కొడితే ఒక్కొక్క లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అవుతుంది. ఇలా వేడివేడిగా ఉండే చిక్కుడు గింజలు కూటు మీద నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈ కూటు చూస్తున్నారు కదా ఎంత థిక్నెస్గా ఉంది. చపాతీ, దోశ, ఇడ్లీ, రైసు, రాగి ముద్ద అన్నిటికీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. కర్ణాటకలో రాగి ముద్ద నమిలి తినరు కదా, మింగుతాము కదా. సో మింగాలంటే ఈజీగా ఉండాలంటే ఇలా పాలకాయలాగా చేసుకుని ఆ గ్రేవీలో డిప్ చేసుకుని మింగి దాని మీద కొంచెం ఆ గింజలు లాంటివి తినేస్తే సూపర్గా ఉంటుంది. నిన్న బ్రెడ్తో చంపాకలి చేసుకుని ఒక స్వీట్ వీడియో అప్లోడ్ చేసాం కదా, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ న్యూ ఇయర్కి చేసుకుని పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టపడి తింటారు. మీకు ఈ చిక్కుడు గింజల కూటు నెక్స్ట్ రాగి ముద్ద వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.